ఓం నమో భగవతే వాసుదేవాయ. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఈ శ్లోకంలో యజ్ఞము చేయువాడు బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, యజ్ఞ ఫలితం బ్రహ్మము, అన్నీ దైవస్వరూపము అంటే బ్రహ్మస్వరూపము అని చెప్పబడింది. సర్వం ఖల్విదం బ్రహ్మ అంటే ఈ జగత్ అంతా కూడా బ్రహ్మమయం అంటే దైవమయం, అంటే దైవంతో కూడుకొని ఉన్నది అని చెప్పి ఈ శ్లోకంలో తెలుస్తున్నది. బ్రహ్మైవ తేన గంతవ్యం, మనం ఏ కార్యం చేసినప్పటికీ దైవభావంతో మనం ఆ కార్యాలను చేస్తూ ఉన్నప్పుడు దైవాన్నే ఆలోచిస్తూ అన్ని పనులు చేస్తున్నప్పుడు మనం మామూలుగా మనం ఆలోచించినప్పుడు మన ఆలోచనే నీ ఆలోచనే నీవు అనే ప్రకారము మనం ఎప్పుడైతే ఈ బ్రహ్మాన్ని గురించి ఆలోచిస్తూ మనం కర్మలు చేస్తున్నప్పుడు ఆ దైవాన్నే పొందుతారు అనే అర్థం అన్నమాట. తర్వాత సమాధిన అంటే ఏ కార్యమైనా సరే దైవభావంతో మనం ఆ కార్యం ఆచరించినప్పుడు అది ధ్యానం కింద మారుతుంది. ఇప్పుడు మనం ఉదయాన్నే ఆరోగ్యం కోసం నడక నడుస్తాం, అది భగవంతుడు చుట్టూ చేసే ప్రదక్షిణము అనేటువంటి దైవభావంతో మనం చేసామనుకోండి, దానివల్ల వచ్చే ఫలితాలు బాగుంటాయి. అదేవిధంగా ఏ కార్యం చేసినప్పటికీ మనం ఆ కార్యానికి ముందు ఈ శ్లోకం చెప్పుకొని తర్వాత దైవభావంతో ఆ కార్యాలు కనుక మనం ఆచరించినట్లయితే మనకు ఫలితాలు బాగుంటాయి. అంటే ప్రతి ఒక్కటి భగవంతుడిని స్మరించుకొని చేయడం అన్నమాట. అదేవిధంగా రాత్రి నిద్రపోయేటప్పుడు భగవంతుని స్మరించుకొని 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు ధ్యానం చేసుకొని పండుకున్నట్లయితే తెల్లవారి ఉదయం మరలా ఒకసారి 5 నిమిషాలు ధ్యానం చేసి మనం నిద్ర లేచేటప్పుడు భగవన్నామ స్మరణ చేసుకొని మనం లేచామంటే మిగిలిన రాత్రి నిద్ర అంతా కూడా యోగ నిద్ర కింద మారుతుందని చెప్పబడింది. కాబట్టి ఇక్కడ ఏ కార్యం ఆచరించినప్పటికీ ఈ శ్లోకం చెప్పుకొని దైవభావంతో ఆ కార్యం చేసినట్టయితే దానివలన వచ్చే ఫలితాలు బాగుంటాయి. అదేవిధంగా చాలామంది ఈ భోజనం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠించి భోజనం చేసే ఆచారం మొదటి నుంచి ఉంది. అంటే మనం ఎప్పుడైతే దైవాన్ని ధ్యానించుకొని ఈ శ్లోకం చెప్పుకొని ఆ తినేవాడు బ్రహ్మమే, ఆహారము బ్రహ్మమే అనే భావంతో తిన్నట్టయితే దానివలన శక్తి ఆరోగ్యము లభిస్తుంది. కాబట్టి ఆహారం తినేటప్పుడు ఈ శ్లోకం చెప్పుకొని తింటే మంచిదని మొదటి నుంచి కూడా ఈ శ్లోకంలో ఈ విధంగా పఠించే ఆచారం మొదటి నుంచి పెద్దలు చెప్తారన్నమాట. ఆ విధంగా చేస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.